ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో 4 శుక్రవారాలు కానీ 5 శుక్రవారాలు కానీ వస్తాయి. ఈ 5 శుక్రవారాలు కూడా వ్రతం చేయొచ్చు. కానీ ఈ 5 శుక్రవారాల్లో ప్రధానమైన శుక్రవారం శ్రావణ శుద్ధ పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం. అది ప్రత్యేకం, అదే ముఖ్యం, అందరూ చేయాల్సింది అది. కానీ అది కుదరని పక్షంలో ఇంకో వారం చేసుకోవచ్చు. అయితే ఈ శ్రావణ మాసం ఆగస్టు నెలలో 9వ తారీఖు శుక్రవారము, 16వ తారీఖు శుక్రవారము, తర్వాత 23వ తారీఖు ఒక శుక్రవారము, తర్వాత 30వ తారీఖు శుక్రవారం. ఇవి 4 శుక్రవారాలు. ఈ 4 శుక్రవారాల్లో 16వ తారీఖు శుక్రవారం ప్రత్యేకించి varalakshmi vratham చేయదగిన శుక్రవారం. అయితే ఆ రోజుల్లో ఏదైనా అడ్డంకు, ఇంట్లో ఏ మెన్సెసో ఏదో వచ్చి కుదరని పక్షంలో ఈ మిగతా 3 వారాల్లో ఏ వారమైనా కూడా varalakshmi vratham చేసుకోవచ్చు.